Happy Ugadi.
Hi friends, good morning అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మై లవ్లీ ఫ్యామిలీ అందరికీ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నానండి. అందరం సుఖ సంతోషాలతో హ్యాపీగా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో అమ్మవారి ఆశీర్వాదం కలగాలని కోరుకుంటున్నానండి. ఈ ఉగాది రోజు మీరైతే ఏ దేవుడికి పెడతారండి? మేమైతే చూడండి, ఇది పొంగల్ అనుకుంటున్నారా? కాదు, అమ్మవారి కోసం అయితే అంబలు అనేది చేస్తున్నాను. ఇక మన అత్తింటి ఆచారం ఏదైతే ఉంటుందో అలాగే కదా చేస్తాము. పెద్దవాళ్ళు అయితే ఏదైనా చెప్పారు అంటే దానికి ఒక మంచి అనేది ఉంటుంది. ఏముందిలే అని అనుకుంటామే కానీ కానీ ఆ ఆనవాతి ప్రకారం అయితే చేస్తుంటాము. ఈ అంబలి అనేది ఒక గ్లాసు బియ్యాన్ని కడిగి పెట్టుకొని నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోసి ఉడకనిచ్చామంటే చాలా పలచగా బాగుంటుంది. అమ్మవారికి చల్లపోయడం అంటే ఆ తల్లికి ఎంతో ఆనందమట. మా వారైతే గుమ్మానికి తోరణాలు అయితే కడుతున్నారు. ఉగాది కదా, వేప తోరణాలు కట్టాలి, మామిడి తోరణాలు కడుతున్నారు అనుకో అనుకోకండి. వేపాకులు అయితే ఇక తెస్తారు. ఉదయంతోనే మామిడి తోరణం అయితే కడుతున్నారండి. నేను అంత హైట్ కదా, నాకు అందదనేసి. నేను వేసిన ముగ్గు అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్? అయితే ఫస్ట్ గుమ్మానికైతే పూజించుకుంటున్నాను. ఇలా బియ్యం పిండితో అనేది ముగ్గు వేసుకోవడం చాలా మంచిదండి. గడప లక్ష్మి పూజ అనేది ఉదయంతో చేసుకున్నామంటే చాలా మంచి అనేది జరుగుతుంది. దుష్ట శక్తులు అనేది రానివ్వకుండా మంచి అనేది కలిగిస్తుందట. ఇలా అయితే స్వస్తికి వేయడం చాలా మంచిది. రాగి చెంబులో కానీ ఇలా నీళ్ళు అనేది పెట్టచ్చు. నేనైతే ఇందులో పెట్టాను. ఇవాళ వేసిన ముగ్గు ఎలా ఉందండి? మామిడికాయలు, తామర పువ్వు, హ్యాపీ ఉగాది అనేసి ఇలా డిజైన్ చేశాను. బాగుందా? మా వారైతే అమ్మల్లోకి ఎర్రగడ్డలు అయితే కట్ చేస్తున్నారు. పెరుగు అనేది నైట్ తోడేసుకున్నామంటే బాగుంటుంది. నేనైతే వేయలేదండి, అందుకని పెరుగు ప్యాకెట్ తెచ్చి వేస్తున్నాను.
ఉగాది పచ్చడికి ప్రిపేర్ చేయడానికి చూడండి, మామిడికాయ, పచ్చిమిర్చి, ఇక చింతపండు, వేప పువ్వు, అదే అండి వేప పూత, అలాగే బెల్లం ముక్క. ఈ రుచులన్నీ ఎలా కలిసి ఉంటాయో మన జీవితం కూడా అంతే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. అయితే మా మందారం చెట్టు చూడు ఎంత బాగా పూలైతే పూసిందో. ప్రతిరోజు చాలా పూలైతే పూస్తుంది, పూజకి ఆనందంగా ఉంటుంది. ఇక పోలేరమ్మకైతే పెడుతున్నాము. అమ్మవారికి ఇలా వేప మండలు అనేది వేసి అందు దానిపైన అయితే అమ్మవారి పీఠం అయితే పెట్టాను. అమ్మవారి ప్రతిరూపం అంటే గ్రామ దేవతలకంతా పసుపుతోనే చేసుకుంటాము. పోలేరమ్మకి ఈ ముక్కు పుడక అంటే చాలా ఇష్టం అటండి అమ్మవారికి. అమ్మవారికి ఆభరణాలు అయితే అలంకరించుకొని పూలతో అయితే అలంకరించాను. ఇవాళ అయితే నేను గజలక్ష్మి దీపం అయితే పెట్టానండి. మనము అమ్మవార్లకి, గ్రామ దేవతలకు కానీ పెట్టుకునేటప్పుడు ఇలా పీట పైన అనేది వేప తోరణాలు వేసి ఇలా ఫస్ట్ అయితే ఇలా ముగ్గు వేసుకోవాలి. పద్మదళ ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని అమ్మవారిని అయితే నిలుపుకోవాలండి. అయినా అందరికీ తెలిసే ఉంటుంది, మేము ఎలా చేస్తాము అనేది అయితే నేను చెప్తున్నాను. ఇలా వేపాకులు అనేది వేసుకొని అమ్మవారికి చేసిన చల్లకుండ అయితే ఈ వేపాకుల పైన అయితే పెట్టానండి. పూలతో పసుపు కుంకాలతో ఇలా అలంకరించుకొని అమ్మవారికి ఈ వేపప్రసాదం అనేది చేస్తున్నాను. మనకి కొత్త సంవత్సరం అంటే ఉగాదితోనే మొదలవుతుంది. చాలా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఈ వేప ప్రసాదం చేసుకొని మనం ప్రసాదంగా స్వీకరిస్తాము. చాలా తీయ తీయగా ఉండాలండి మన జీవితాలు అనేసి కోరుకుంటాము. అమ్మవారికి అయితే సాంబ్రాణి అనేది చాలా ఇష్టం అంట పోలేరమ్మకి. ఈ దీపధూప నైవేద్యాలతో అమ్మవారి పూజ అయితే చేసి పూర్తి చేస్తున్నాను. అమ్మవారి ఆశీర్వాదాలు మనందరిపైన ఉండాలి.
ఇవాళ అయితే నేను కొట్టిన కొబ్బరికాయ అయితే చాలా చక్కగా పగిలింది. కొబ్బరికాయ అనేది చక్కగా పగిలితే చాలా మంచిదని మనసు చాలా ఆనందంగా అయితే ఉంటుంది. జై పోలేరమ్మ తల్లి, చల్లగా కాపాడమ్మ, అందరినీ సుఖ సంతోషాలని ప్రసాదించమ్మ, ఆరోగ్యాన్ని ప్రసాదించు తల్లి అనేసి అమ్మవారిని అయితే ప్రార్థిస్తూ అందరం చల్లగా ఉండాలని ఈ చల్లని అమ్మవారికి సమర్పించుకుంటున్నాము. జై పోలేరమ్మ తల్లి. మా వెంకటగిరిలో అయితే పోలేరమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. అమ్మవారి దర్శనానికైతే వెళ్ళాం కానీ వీడియో తీయడానికైతే వీలు అవ్వలేదు. చాలామంది జనాభా ఉన్నారండి. అమ్మవారిని దర్శించుకోవాలనుకునే వాళ్ళు జాతర వీడియో అయితే పెట్టున్నాను, లింక్ ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. మా చిన్నోడైతే బాగా మొక్కేస్తున్నాడు. ఇవాళ అయితే మా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు. జై పోలేరమ్మ తల్లి, అందరికీ ఆశీర్వాదం ఉండాలని, ఆ తల్లి అనుగ్రహానికి పొందాలనేసి అమ్మవారి ఆశీస్సులను అయితే తీసుకుందాము. ఆదిశక్తి పరాశక్తి అయిన ఆ పోలేరమ్మ మనం కోరిన కోరికలు అయితే తీరుస్తుందండి. చల్లని తల్లి. మనం ఏదంటే అది కోరుకొని తీరలేదు అనుకుంటే కాదు కదా, మనం నమ్మిన అమ్మవారు మనం కోరిన కోరికల్లో కూడా న్యాయం ఉంటే అమ్మవారు కూడా ఖచ్చితంగా అయితే చేస్తుంది. అమ్మవారికి చల్లపోయడం అంటే చాలా ఇష్టమటండి. అందుకని మా వెంకటగిరిలో ఉగాది రోజు అందరూ చల్లపోస్తారు. గ్రామదేవత పోలేరమ్మే కనుక అందరం అయితే పోలేరమ్మకు పెట్టుకుంటాము. ఈ వేప ప్రసాదం అయితే నేనైతే తీయగా చేశానండి. మా చెల్లి నేను అయితే పూజ చేసుకుని ఇలా ఫోటో అయితే దిగాము. Bye friends.